మా పార్టీ నాయకుడు, Ongole పార్లమెంటరీ పార్టీ ఇన్ఛార్జ్ అయినటువంటి చెవిరెడ్డి భాస్కర్ రెడ్డి గారి మీద పెట్టిన కేసు పూర్తి నిరాధారమైనదని, తప్పుడు కేసు అని తెలియజేస్తూ ఉన్నాం. ప్రభుత్వ చర్యని ఖండిస్తూ ఉన్నాం. ఆయనకి ఎటువంటి సంబంధం లేని వ్యవహారంలో కేవలం వైఎస్ఆర్ పార్టీలో యాక్టివ్గా ఉన్నాడనో, జగన్మోహన్ రెడ్డి గారికి దగ్గరగా ఉన్నాడనో కక్షపూరితంగా తీసుకెళ్ళి ఏ సాక్ష్యం లేకుండా, ఎటువంటి నోటీసు లేకుండా అరెస్ట్ చేసినాక ఏదో ఒక అభియోగం మోపుదాం, కోర్టులో ఏదో కాగితాలు అడ్డం పెడుతూ బెయిల్ రాకుండా చేసి మానసికంగా విసిగించాలని చిత్రహింసలు చేసి ఏదో భయపడి రాజకీయాలు వదిలిపెడతారనో ఏంటో వాళ్ళ ఉద్దేశం మనకు అర్థం కావట్లేదు. కానీ ఎప్పుడైనా ఇటువంటి చర్యల వల్ల ప్రతిఘటనే ఉంటుంది తప్ప ఎవరు పిరికి పందల్లాగా రాజకీయాలు వదిలిపెట్టిపోరు. ఈ చర్యల వల్ల వైఎస్ఆర్ పార్టీ కుంగిపోదు. మరింత ఉత్సాహంతో కార్యకర్తల్లో కసి పెరుగుతూ ఉంది. దానికి ఉదాహరణే మొన్న పొదిలిలో ప్రజలు రావటం కానీ, అదేవిధంగా పల్నాడులో జగన్ గారికి జనం నీరాజనం పలకటం కానీ, ఇవన్నీ సంకేతాలు తెలుగుదేశం పార్టీ అర్థం చేసుకుంటే మంచిది తెలియజేస్తూ ఉన్నా.
అందరికీ నమస్కారం. ప్రకాశం జిల్లా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ పార్లమెంట్ ఇన్ఛార్జి మరియు మాజీ శాసనసభ్యులు శ్రీ చెవిరెడ్డి భాస్కర్ రెడ్డి గారి యొక్క అక్రమ అరెస్టును తీవ్రంగా ఖండిస్తున్నాం. ఈ రాష్ట్రంలో అలివిగాని హామీలిచ్చి సూపర్ సిక్స్ అనేటువంటి ఒక మోసపూరితమైనటువంటి హామీలనిచ్చి అధికారంలోకి వచ్చినటువంటి తెలుగుదేశం పార్టీ ప్రభుత్వం, కూటమి ప్రభుత్వం ఎన్నికల్లో ఇచ్చిన హామీలను అమలుపరచలేక ఒక సంవత్సరం కాలంలోనే ప్రజల్లో వచ్చినటువంటి తీవ్ర వ్యతిరేకతను తట్టుకోలేక వారి యొక్క దృష్టి మరల్చడానికి ఈరోజు చెవిరెడ్డి భాస్కర్ రెడ్డి గారిని అక్రమంగా అరెస్ట్ చేశారు. మద్యంతో కానీ మద్యం కుంభకోణం అనేటువంటి ఒక మాయాజాలంతో ఈ యొక్క కూటమి ప్రభుత్వం చేస్తున్నటువంటి ఒక కపట నాటకానికి చెవిరెడ్డి భాస్కర్ రెడ్డి గారికి ఎటువంటి సంబంధం లేదు. మద్యమానికి కానీ అలాంటి కార్యక్రమాలకు కానీ వారు వారి కుటుంబం ఎప్పుడూ దూరంగా ఉంటున్నారు. ఎటువంటి సంబంధం లేనటువంటి ఈ వ్యక్తిని కేవలం అరెస్ట్ చేయడం అనేది ఈ యొక్క ప్రజల యొక్క దృష్టిని మరల్చడమే. కానీ ఈరోజు పాలన చేస్తున్నటువంటి కూటమి ప్రభుత్వం ఒక విషయాన్ని గుర్తుంచుకోవాలి. మీరు చేస్తున్నటువంటి అక్రమ అరెస్టులను, అదేవిధంగా ఈ యొక్క దోపిడీ దౌర్జన్యాలకి ఖచ్చితంగా మీరు న్యాయస్థానాల్లో ఇబ్బంది పడాల్సి వస్తుంది. తదుపరి మీరు ప్రజాక్షేత్రంలో ఖచ్చితంగా దీనికి బాధ్యత వహించాల్సి వస్తుంది, నూకలు చెల్లించాల్సి వస్తుంది. మీకు దీనికి ప్రజలు రాబోయే రోజుల్లో తగిన గుణపాఠం చెప్పేటువంటి సమయం ఖచ్చితంగా ఉంటుంది. మీరు ప్రజాక్షేత్రంలో దీనికి తగిన మూల్యం చెల్లించక తప్పదని మేము తీవ్రంగా హెచ్చరిస్తున్నాము. మీరు పెట్టేటువంటి ఇలాంటి అక్రమ కేసులకి, ఇలాంటి యొక్క దౌర్జన్యాలకి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నాయకులు ఎవరు కూడా భయపడే ప్రసక్తి లేదు. మీరు చేస్తున్నటువంటి దౌర్జన్యాలని, కుట్రల్ని, కుయుక్తుల్ని ప్రజాక్షేత్రంలో ఎన్నుకోవడానికి వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారి నాయకత్వంలో ఉండేటువంటి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ శ్రేణులు సిద్ధంగా ఉన్నాయి. మీకు రాబోయే రోజుల్లో తగిన గుణపాఠం చెప్పడానికి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ శ్రేణులు కూడా ఎదురు చూస్తున్నాయి. దానికి మీరు భారీ మూల్యం చెల్లించక తప్పదని హెచ్చరిస్తున్నాను.